హలో స్టూడెంట్స్, బాగుణింతంతో పదాలు అయిపోయాయి కదా నిన్న. మా గుణింతంతో పదాలు నేర్చేసుకుందామా? మా గుణింతం నుంచి అన్ని గుణింతాలు, మనకి అన్ని గుణింతాలు కలిపి మా గుణింతంతో పదాలు నేర్చేసుకుందాం. మా గుణింతం రాసేసుకుందామా? మా గుణింతముతో పదాలు. మా గుణింతముతో పదాలు. ముందుగా మా గుణింతం రాసుకోవాలంటే మా, మాకు దీర్ఘమిస్తే మా, మీ, మీ, ము, మూ, మృ, మృ, మే, మే, my, మో, మో, మౌ, మం, మహ. ఇది మా గుణింతం కదా. దీంతో పదాలు రాసేసుకుందాం. ఇప్పుడు మాతో ఏమొస్తాయో చూద్దాం. మ, డ, త, మడత. మ, స, క, మసక. మ, The నా మదన, మైకేల్ మదన కామరాజు, మదన. మా మగ్గుడిస్తే మీ, డగ్గుడిస్తే డి, మామిడి. మాకు దీర్ఘమిస్తే మా, య లకోత్వమిస్తే లో, డకొమ్మిస్తే do, మాయలోడు.
చెప్పమన్నాడు, అతను కూడా ఎవరికి తెలియనప్పుడు
మాకు దీర్ఘమిస్తే మా,
అన్నాడని చెప్తున్నా. రెండో మాట కూడా వినాలి కదా.
దగ్గుడిస్తే the, రాగుడిస్తే రి, మాదిరి.
నాకు చెప్పాడు, మీకు
ఎగ్జాంపుల్.
వేయమని తెలుసు, వేయమని తెలుసు, అందుకే అతనికి చెప్తాను.
మగ్గుడిస్తే మీ, గ కొమ్మిస్తే గు, లా కొమ్మిస్తే లు, మిగులు.
కళ్యాణ్ మా అమ్మ మా నాన్న నేర్పలా, మీకు నేర్పారు. చెప్తున్నాను.
మా గుడిస్తే మీ, రా ప, మిరప.
నువ్వు ఎక్కడ దొరుకుతావు వాళ్ళకు? కదా బిజినెస్. అందుకని చెప్పాలి. గురువారం వచ్చినప్పుడు చెప్తారు.
మగ్గుడిస్తే మీ, డగ్గుడిస్తే డి, సారీ రాగుడిస్తే రి, య యాకు సున్నా పెడితే యం, మిరియం. మిరియాలు తెలుసు కదా, బ్లాక్ పెప్పర్, మిరియం. మగ్గుడి దీర్ఘమిస్తే మీ, గ డ, మీగడ. మగ్గుడి దీర్ఘమిస్తే మీ, రా ట్ ట్, మీరట్. మీరట్ ఊరు కదా, మీరట్. మగ్గుడి దీర్ఘమిస్తే మీ, the కగ్గుడిస్తే కి, మీదకి, పైకి. మక్కొమ్మిస్తే ము, డ త, ముడత. మక్కొమ్మిస్తే ము,
ఇంకా బాగుంటుంది. నేను
స
సరిపోతుంది.
లగ్గుడిస్తే లి, ముసలి.
పోపేసుకుంటే ఒకరో వేసుకుని తినండి, మిగతా ఫ్రిడ్జ్లో
మక్కొమ్మిస్తే ము, నా కొమ్మిస్తే ను, పా కొమ్మిస్తే పు, మునుపు.
కదా.
ఇక్కడ మినాపా కూడా రాసుకోవచ్చు, మినప, మునుపు. మా కొమ్ము దీర్ఘమిస్తే ము, ర మూర. మక్కొమ్ము దీర్ఘమిస్తే మూ, క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే do, మూకుడు. మా కొమ్ము దీర్ఘమిస్తే మూ, స మూస. మకురుత్వమిస్తే మృ, నాకు దీర్ఘమిస్తే నా, లాగుడిస్తే ళి, నాగుడిస్తే ని, మృణాళిని. మాకు రుత్వమిస్తే మృ, నాకు దీర్ఘమిస్తే నా, లాగుడిస్తే ళి, నాగుడిస్తే ని, మృణాళిని. మాకు రుత్వమిస్తే మృ, దా, దాకి సున్నా పెడితే దం, గాకి సున్నా పెడితే గం, మృదంగం. మృదంగం. మకెత్వమిస్తే మే, దా, డకొమిస్తే do, మెదడు. మకెత్వమిస్తే మే, త క మెతక. మకెత్వమిస్తే మే, మీకు సున్నా పెడితే మెం, తా కొమ్మిస్తే తూ, లా కొమ్మిస్తే లు, మెంతులు. మకేత్వమిస్తే మే, క మేక. మకేత్వమిస్తే మే, డ మేడ. మకేత్వమిస్తే మే, త మేత. మకైత్వమిస్తే my, లకొమ్మిస్తే లు, మైలు. మకైత్వమిస్తే my, నాకి సున్నా పెడితే నం, మైనం. మకైత్వమిస్తే my, స మా, మాకి మావత్తిస్తే మ, మైసమ్మ. మాకు ఐత్వం ఇస్తే my, స, మాకి మావత్తిస్తే మ, మైసమ్మ. మాకొత్వం ఇస్తే మో, ద ట మొదట. మకొత్వమిస్తే మో, రా టకొమ్మిస్తే టు, మొరటు. మకొత్వమిస్తే మో, ద లకొమ్మిస్తే లు, మొదలు. మకోత్వమిస్తే మో, దకొమ్మిస్తే దు, గ మోదుగా. మకోత్వమిస్తే మో, త మోత. మకోత్వమిస్తే మో, దకొమ్మిస్తే do, mode. మకౌత్వమిస్తే మావ్, నాగుడిస్తే నీ క మౌనిక. మకౌత్వమిస్తే మౌ, లగ్గుడిస్తే లి, మౌళి. చంద్రమౌళి అంటాం కదా, అందులో మౌళి. మకౌత్వమిస్తే మౌ, నాకి సున్నా పెడితే నం, మౌనం. మాకి సున్నా పెడితే మం ట మంట. మాకి సున్నా పెడితే మం డ ప, పాకి సున్నా పెడితే పం, మండపం. మాకి సున్నా పెడితే మం, చకొమ్మిస్తే చు, మంచు. మాకి సున్నా పెడితే మం, దగ్గుడిస్తే ది, రాకి సున్నా పెడితే రం, మందిరం. మాకి సున్నా పెడితే మం, కకొమ్మిస్తే కు, మంకు. ప టకొమ్మిస్తే టు, టూకి టావత్తిస్తే టు, మంకు పట్టు. మాకి సున్నా పెడితే మం, చ మా కొమ్మిస్తే ము, మంచము.
ఇక్కడ వరకు చాలు, ఇక్కడ వరకు రాసుకుందాము. మిగిలిన మాటలు ఏమేమి వస్తాయో మీరు గుణింతం మొత్తంలో మీకు ఇంకా చాలా మాటలు వస్తాయి. అవన్నీ వెతికి యాడ్ చేసుకుని వేరు వేరు గుణింతాలతో ఏ అక్షరాలు కలుస్తాయో యాడ్ చేసుకుని చక్కగా మీరు పదాలు ఏర్పరచుకోండి.